Veg and non veg gravy కర్రీస్లోకే కాకుండా నలుపుడు కారం, పచ్చిమిర్చి చట్నీ, ఎండుమిర్చి చట్నీ, పెరుగు, పుల్లకూర ఇలా ఎన్నో రకాల కర్రీస్కి మంచి కాంబినేషన్ రాగి సంగటి. రాగి సంగటి ప్రిపేర్ చేయడానికి ముందుగా కుక్కర్లో ఒక గ్లాసు బియ్యం తీసుకొని రెండు మూడు సార్లు నీట్గా వాష్ చేసి అదే గ్లాస్ కొలతతో ఐదు గ్లాసులు వాటర్ యాడ్ చేసి కుక్కర్ మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో మూడు లేదా నాలుగు విజిల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసి ఆవిరంతా పోయాక మళ్ళీ స్టవ్ ఆన్ చేసి టేస్ట్కి సరిపడా సాల్ట్తో పాటు అదే గ్లాస్తో ఒక గ్లాసు రాగి పిండిని కూడా యాడ్ చేసి మరో పది నిమిషాలు పిండిని లో ఫ్లేమ్లో ఉడికించి తెడ్డుతో ఇలా ఉండలు లేకుండా ఎనిపి మరో ఐదు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించండి. కొద్దిగా వేడి తగ్గాక నెయ్యి రాసిన గిన్నెలోకి సంగటిని తీసుకుని ఇలా ముద్దలుగా చేసి నచ్చిన కర్రీతో సర్వ్ చేసుకోవడమే.